మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, విద్యార్థుల చదువు విషయంలో కనీస రూల్స్ పాటించకుండా అశ్రద్ధ వహిస్తున్నారు అని విద్యార్థులు ఆగ్రహించారు. ఫీజుల విషయంలో ఉన్న శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదు అని అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున విద్యార్థులు నిరసన చేపట్టి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. విద్యార్థులకు సపోర్ట్ చేసేందుకు మైనంపల్లి హనుమంతరావు రంగంలోకి దిగి కళాశాల యాజమాన్యంతో మాట్లాడారు. పిల్లలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు అని, సత్వరమే విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని మైనంపల్లి డిమాండ్ చేశారు.
ఎగ్జామ్ ఎగ్జామ్ కి గ్యాప్ ఉండాలి, లేకపోతే కంటిన్యూస్ గా ఎగ్జామ్స్ సార్. రోజు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా, ప్రిపరేషన్ హాలిడేస్ లేకుండా ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఇది ఎక్కడ రూల్ సార్? నాకు తెలీదు.
మీరు మాట్లాడండి. నువ్వు మాట్లాడు, మరి మధ్యలో మాట్లాడు.
అన్నా.
అయినాక లాస్ట్. నువ్వు చాలా మాట్లాడినావు, ఒక్క నిమిషం. నువ్వు మాట్లాడు.
సార్, మేము ఫస్ట్ బ్యాచ్, ఈ కాలేజ్కి ఫస్ట్ బ్యాచ్ మాదే ఫస్ట్. మేము ఫైనల్ ఇయర్ స్టూడెంట్. కానీ మేము ప్రజెంట్ థర్డ్ ఇయర్లో ఉంటున్నాం. ఫస్ట్ ఏం మాట్లాడుకోవాలంటే, ఇది ఐకార్ లేదు. ఈ కాలేజ్ ఐకార్ ఉందని చెప్పి దీంట్లో తీసుకున్నారు. As per ICAR rules 120 members కానీ ఉన్నారు.
అంటే మీకు ఐకార్ ఉందని చెప్పిరా ముందు?
ఐకార్ వస్తేనే అన్న.
అది కూడా లేదు. సీఏ గారు, ఒక నిమిషం.
నేను మాట్లాడతాను ఆ విషయంలో.
అది కూడా కంప్లైంట్ తీసుకోండి. ఆగా రాజేంద్ర, నాకు ఐకార్ ఉందని తీసుకున్నారు. అసలు చీటింగ్ కేసు పెట్టండి. It's very serious. మీరు ఇక్కడ కాంప్రమైజ్ అయితే మాత్రం నేనే గొడవ చేస్తా, నేనే దిగుతా. నన్ను తట్టుకోలేరు మీరు. మొత్తం స్టేట్ పోలీస్ దిగినా కూడా నేనే అంతమంది నేను మొత్తం అన్ని జిల్లాలకి వెళ్ళి తరలిస్తాం. మొత్తం కాలేజ్ కాడనే ఉంటాం. స్టూడెంట్స్ ను దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ భవిష్యత్తు పాడవుతుందని మేము కాలేజీకి ఎంటర్ కాలేదు. This is the first time I entered into college.
120 members తీసుకోవాలి యాజ్ పర్ ఐకార్ రూల్స్. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మినిమం 500 ఎక్కువ ఉన్నారు. అంటే ఇప్పుడు పోయేటోళ్ళు 120 కన్నా ఎక్కువనే పోతారు, 120కి మందే పోతారు కదా. అంటే మీలో మొత్తం బ్యాక్ లాగ్. ఇది దేనికి ఫీజులో నీకు ఇది?
మరి ఎందుకు తీసుకున్నారు? అదే కదా అడుగుతున్నా నేను పాయింట్.
అదే 400 మెంబర్స్ తీసుకోవడానికి, 400 మెంబర్స్ మెయిన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే 120
మీకు అర్థమైందా సిఏ గారు, ఏసీపీ గారు?
ఫీజు వసూలు చేయండి.
మెంబర్సే బయటికి పోతారు. ఎంతైనా ఎక్కువ పోరు
ఓన్లీ 120 పోతారు. మరి ఫీజు 400 మంది ఏం తీసుకుంటారు?
మిగతా 400 జీవితాలు ఎక్కడ పోవాలి సార్?
సార్. ఇప్పుడు సార్, మేము ఫైనల్ ఇయర్, మేము R20 batch మాది.
ఆల్రెడీ సంవత్సరం కూర్చోబెట్టారు సార్ మమ్మల్ని ఇంట్లో.
మేము ఫైనల్ ఇయర్. మా కాలేజ్ ఇక్కడ అని చెప్పలే. ఫస్ట్ యూనివర్సిటీ అద్దాల బొమ్మలు అవన్నీ చూపెట్టి, అవన్నీ చూపెట్టి
మాకు క్లియర్ చేయాలంటారు సార్. ఫీజు క్లియర్ చేయకపోతే హాల్ టికెట్స్ ఇవ్వమంటారు, తిప్పించుకుంటారు, ఘోరంగా తిప్పించుకుంటారు సార్ మమ్మల్ని అయితే. ఫీజు క్లియర్ చేయాల్సిందే ఫస్ట్ మంత్.
పార్టీలో కేసీఆర్ గారికి వందల కోట్లు ఇచ్చారు. మరి మీకు ఫ్రీ ఇస్తే సీట్ ఎందుకు అర్థం కాదు నాకు అర్థం కాదు. 300 కోట్లు, 400 కోట్లు, 400 కోట్లు ఇచ్చారు.
సార్ ఫీజు కూడా లక్షంగా తీసుకుంటున్నారు సార్.
లక్షలు 2 లక్షలు, 2 లక్షలు ఒక్కరికి, 2 లక్షలు
ఒకే టర్మ్లో.
ఒక నిమిషం
2 లక్షలు, 2 లక్షలు కట్టాలి.
ఆ 2 లక్షలు కూడా ఒక మంత్ లోనే కట్టేయాలంట సార్.
అన్న, ఒక్కసారి మేము ఫైనల్ ఇయర్ అన్న, ఒక్కసారి వాయిస్ చేయండి.
మాట్లాడండి ఇంకా. మరి డబ్బులు ఉన్న వాళ్ళకి కాదు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు, ఫాదర్ లేని వాళ్ళకు ఫ్రీ సీట్లు ఇవ్వమనండి, హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ చేయమనండి. మేము ఈ ఏరియాలో చూస్తా ఓ సోషల్ వర్కర్ ఉంటా, అతని కోసం అతనికి ఒక చౌకీదార్లా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా రేపు ఫ్యూచర్లో గా ఆయన బతికినంత కాలం, ఆయన కొడుకులు బతికినంత కాలం, ఆయన బతికినంత కాలం కాదు, కొడుకులు మన్మలు మన్మరాళ్ళు కూడా బతకొచ్చు. పాలు పూల కాడికి వచ్చి అలా ఎన్నో లక్షల కోట్లకు వెళ్ళిపోయింది కాబట్టి బతికినంత కాలం ఆయనకు డబ్బులు అవసరం లేదు, ఫ్రీగా చేయమను. ఆయన జీవితకాంతరం ఆయనే మంత్రి, ఆయనే ఎమ్మెల్యే. మేము 100% రాసిస్తా, నేను పాలిటిక్స్ లో ఉండా, సోషల్ సర్వీస్ చేస్తా. ఆయనకు ఒక పిఏలా పనిచేసి ఎవరిని పోటీ చేయకుండా అవసరమైతే ఇంటికి పోయి బతిలాడి యునానిమస్ గా డిక్లేర్ చేపిస్తా లైఫ్ లో. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఎలా మరి నేను హెచ్ఓడి గారిని అడుగుతా ఉన్నా, బీసీ గారిని అడుగుతా ఉన్నా, పిల్లలకు న్యాయం చేస్తే will move on from here. వాళ్ళకి ఏమి వద్దు మనకు. ఇప్పుడు మీ డిస్కషన్ అంతా వేస్ట్. అరే ఆగమ్మా, మీ పురుగులకు రాకుండా నేను చూసుకుంటా. నేను మీకు మాట ఇచ్చిన, మీకు స్టూడెంట్స్ కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బీసీ చెప్పిన పేరెంట్స్ ని మాట్లాడదాము.
పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు బీసీ గారు ఫస్ట్ మీకు న్యాయం అయితే పేరెంట్స్ మాట్లాడే అవసరం కూడా లేదు. ఇన్ని రోజులు వాళ్ళు
అప్పుడు మాకు అది బీబీఏ ఉంటుండే. ఇప్పుడు ప్రజెంట్ పారామెడికల్ చేసిండు. ఇష్టం ఉన్నట్టు బిల్డింగ్ కడుతూ ఏ బ్లాక్ ఆ బ్లాక్ షిఫ్ట్ చేస్తున్నారు. అసలు మాకంటూ ఒక రూల్ లేదు, రెగ్యులేషన్ లేదు. ఏంది సార్ గిట్ల చేస్తున్నారు అంటే మా ఇష్టం ఉన్న రూల్స్ చేంజ్ చేసుకుంటాం, ఇష్టం ఉన్నట్టు చెప్పుకో.
ఇప్పుడు స్టూడెంట్స్ పెట్టుకొని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటుండు. చెరువులలో కట్టినా ఏడ కట్టినా స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని ఎవరు రారు లీడర్లు అని చెప్పి. కానీ నేను అటువంటి లీడర్ కాదు. స్టూడెంట్స్ కు న్యాయం చేస్తా, అవసరమైతే వేరే ప్లేస్ కు షిఫ్ట్ చేపిస్తా. కానీ దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. మొన్న కూడా ఆడ చెరువుల కబ్జా పెట్టి ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో దాదాపు ఒక 17 ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నారు. అక్కడ ఒక జేఏసీ ఫామ్ చేసి దాన్ని ప్రభుత్వం మీద వేస్తున్నారు. కోర్టు కమిషన్ వేసింది, అక్కడ కూడా స్టూడెంట్స్ పంపించి గొడవ చెప్పి. ఎక్కడ ఉంటారు?
ఆడొక్కతే కూర్చుంటారు సార్.
ఎక్కడ ఉంటారు మీరు?
అక్కడే ఉన్నారు మంచిగా సార్ మాది.
ఎక్కడ ఉంటారు? మంచిగా.
రోజు మెదక్ నుంచి వస్తున్నాం సార్, రోజు పెట్రోల్ బొక్క పెట్టుకొని వస్తున్నాం, 5 రోజుల నుంచి తిరుగుతున్నాం.
అన్నం తింటలేం, నిద్రపోతలేం సార్. నా బిడ్డ ఏం చేసుకుంటుందో నేను భయపడుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఆగాగు. ఇప్పుడు మెదక్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
మా బిడ్డలకు ఏమైనా జరిగితే మీరు బాధ్యులా సార్?
మెదక్ వాళ్ళు వచ్చి నా ఇంటికాడ ధర్నా చేస్తే వచ్చింది.
అదే సార్, నాన్న వచ్చి నాన్నకొని వచ్చారు.
ఓకే, మెదక్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు.
ఇప్పుడు మేము అడుకోవాలి మిమ్మల్ని. కాదు, లీడర్ అంటారు, లీడర్ అంటే ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. పాలమ్మిన పూలమ్మిన అంటే ఎట్లా ఏమంటారు సార్, ఏమంటారు వీటిని కబ్జా చేసేసిండు ఇవన్నీ. ఏడా కట్టిండు?
మీకు అని జరిగిన అన్యాయం చెప్పడం.
సార్ ఇప్పుడు ఎగ్జామ్ పేపర్స్ కావాలని మా పేరెంట్ వచ్చింది సార్. పేరెంట్ వస్తే ఏమంటున్నారు మీరు?
దీని లోపలికి అంటే సార్, అన్న, దీని లోపలికి
ఆడికెళ్ళి ఆడికెళ్ళి కూర్చుంటారు.
ఒక్కొక్కరు.
పర్మిషన్ ఇచ్చాడు, ఫోన్లు ఇచ్చాడు. దీని పర్మిషన్ ఇస్తారా? పేరెంట్స్.
ఆ, తమ్మరు, ఏ,